రాయలసీమ రామన్న చౌదరిలో డైలాగ్ చెప్పాను నిన్న జరిగింది మర్చిపోను నేడు జరగాల్సింది వాయిదా వేయను రేపటి గురించి ఆలోచించను కానీ గతం గతం నిన్న జరిగింది మర్చిపోవాలి ఈరోజు ఏం చేయాలనుకోవాలి రేపు ఇంతకంటే మర్చిపోయిన ఏం చేయాలని ఆలోచించుకోవాలి సంక్రాంతి శుభాకాంక్షలు నన్ను అడిగితే మా గురువు దాసనారాయణ గారు చెప్పినట్టు అన్నయ్య చెప్పినట్టు అంతమూరి తారక రామారావు గారు అంటే మనం చేస్తున్న వృత్తి సినిమా రంగం మనం సినిమా సినిమా రిలీజ్ రిలీజ్ చేస్తాం మన సినిమా హిట్ అయితేనే మనకు నిజమైన పండుగ ఎందుకంటే చేసుకున్న ప్రొఫెషన్ అలాగే ఇక్కడ సంక్రాంతి అంటే రైతు రైతు భారతదేశానికి వెన్నెముక రైతు బాగుంటే మన అందరం బాగుంటుంది ముందు స్టూడెంట్స్ అక్కడ సబ్మిట్ చేస్తూ ఒక ఆ వడ్లకింత వడ్ల గింజలు దంచితే ఎంత బియ్యమో అది దోషింది ఒక పిడిగడవుతుంది అర పిడిగడవుతుంది అది ఒక మనిషిని ప్రతి దాని వెనకాల రైతు కష్టం ఒక్కసారి పేపర్కి చేసుకుంటాయి గంట చెప్పాలి నిజమైన పంట బాగా జల్లు లేకుండా వ్యవస్థ లేకుండా కట్టిస్తాం కాబట్టి రైతు మనందరికీ పండుగ సంక్రాంతి పండుగ సంక్రాంతి లక్ష్మి అందరి ఇళ్లలోకి వచ్చి అందరూ సుఖ సంతోషాలతో సౌభాగ్యంగా వంద సంవత్సరాల క్షేమంగా ఉండాలని కరువు కాటకాలు రాకూడదని ఆ షిరడి సాయినాథని ప్రస్తుత